హాయ్ ఫ్రెండ్స్, చూడండి పగలు కొట్టడం ఎంత ఈజీనో, అదే చేసేదానికి ఎంత కష్టపడ్డామో. ఇప్పుడు చూడండి నాన్న కూతుర్లు ఎట్లా పగలు కొడుతున్నారో. ఏదైనా అంతే ఫ్రెండ్స్, జీవితం అనేది నీటి బుడగ లాంటిది. ఏ నిమిషం ఏం జరుగుతుందో తెలియదు. వస్తువైనా అంతే, బంధమైనా అంతే. ఒక్కసారి విరిగింది మళ్ళీ అతకదు.
గుచ్చుకుంటే చేతికి జాగ్రత్త, దూరంగా పట్టుకో.
చూడండి ఎలా పగలు కొడుతున్నారు.
దూరంగా పట్టుకో సూరి.
మీకు ఈ వీడియో నచ్చిందా? నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, బెల్ ఐకాన్ ప్రెస్ చేయడం మర్చిపోకండి.
చిన్నగా కాలు గుచ్చుకుంటది. చిన్నగా కొట్టు. ఇదే సూర్య, సూర్య ఎక్కడ?
నాన్న పగలు కొట్టేస్తున్నాడు, పగలు కొట్టు చిన్ను. ఏ ఆపండి మీరు, ఆ పిల్లని పగలు కొట్టనండి. ఫాస్ట్గా పగలు కొట్టునా.
ఆడన్ను ఇంకా అంత చిన్న సూది ఇస్తే వాళ్ళు బాగుంటారు. అలా
ఏంది అసలు బెలూన్ బాగా కొట్టింది? వేసి పసుపు వస్తుంది. ఏసి గుచ్చున్నారంటే అట
చూడు ఇటు పక్క చూడు, ఇదో ఇవి కొట్టు, పెద్ద బెలూన్లు కొట్టు.
అంతే.
చిన్నగా కాళ్ళు గుచ్చుకుంటది చిన్న.
గుచ్చు.
గబగబ కానీ
గుచ్చు.
పెద్ద కొట్టున్నారా? అమ్మ సాయి తిరుగు. కొట్టు అన్ని టక టక. టేస్ట్ నా తెల్ల బెలూన్ల ఎంతసేపు ముందు మళ్ళీ. ఫేస్ కనిపిస్తుంది అనుకో. మా నాన్న ఆడ కొడుతున్నాడు, ఆడ చేస్తుంది.
ఇల్లంతా ఎవరు ఇప్పుడు క్లీన్ చేసేది?
చెక్ చేయని చెప్పు.
చిన్ను క్లీన్ చేస్తుంది. ఏం చిన్ను చెప్పు? Happy Valentine's Day.
Happy Valentine's Day.
ఇటు చూసి చెప్పు.
బ్యాలెన్స్ కలితే
అయిపోయింది రెయిన్బో.
బ్యాలెన్స్.
చూడండి.
సూది ఆడేస్తుంది.
అలసిపోయిందమ్మా పాపమ్మ.